మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు తిమ్మాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో జరిగింది. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, పుల్లెంగుల ఏకానందం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. Rasamayi long live, long live అంటూ నినాదాలు చేశారు. రసమయి ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలన్నారు. పదేళ్ల టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో రసమయి బాలకిషన్ మానకొండూరు నియోజకవర్గానికి చేసిన సేవలు ప్రజలు మర్చిపోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, నాయకులు పొన్నం అనిల్ గౌడ్, మాతంగి లక్ష్మణ్, మాదన రాజేందర్, పోతరాజు దేవేందర్, సందుపట్ల మల్లేశం, గడ్డి రమేష్, దుద్దనపల్లి మాజీ society chairman Radhakishan Rao, Edla Anjireddy, social media convener Sudagoni Sadaiah తదితరులు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలంలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తిమ్మాపూర్ మండల్ మండల ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము. వివిధ గ్రామాల నుంచి గ్రామశాఖ అధ్యక్షులు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, సెక్రటరీలు కానీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లతో ఆయుర ఆరోగ్యాలతో రసమైన సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి, రాను రాను ఇంకా మళ్ళీ ఎమ్మెల్యే అయి మినిస్టర్ అయి కావాలని చెప్పి మండల పక్షాన కోరుకుంటున్నాను.
మానకొండూరు మాజీ శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర సమితి మాజీ సాంస్కృతిక చైర్మన్ కేసీఆర్ మాట రసమయి పాట అనే ఆధారంతో ఇలా నాలుగు కోట్ల ప్రజలను ఉరికిచ్చిన మన రసమయన్న బర్త్డే సందర్భంగా ఈరోజు మా తిమ్మాపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మండల కేంద్రంలో వివిధ సంబంధించిన గ్రామ శాఖ అధ్యక్షులు కానీ మా పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. భవిష్యత్తులో రసమయి గారు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదిగి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ మా మండల పక్షాన, మా టీఆర్ఎస్ కార్యకర్తలందరి పక్షాన ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గౌరవ శాసన మాజీ శాసనసభ్యులు పది సంవత్సరాల పాటు మానకొండూరు నియోజకవర్గంలో అతని పాత్ర, అతని యొక్క ముద్ర వేసుకొని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ రసమయి బాలకిషన్ గారి జన్మదిన సందర్భంగా మన మండల పార్టీ ఆధ్వర్యంలో మరి మన దేవన్న గెస్ట్ హౌస్లో కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆయనను కోల్పోయినందుకు, ఆయన ఎమ్మెల్యేగా చూడలేనందుకు ఏదో ఆశపడి ఎవరికే ఓటేస్తే మాకే చేటైందని చెప్పి ప్రజలు ఇబ్బంది పడుకుంటూ కూడా.